అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, భారత్ ఖాతాలో మరో విజయం, స్వదేశీ డ్రోన్ కిల్లర్ భార్గవాస్త్ర సక్సెస్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్వదేశీ డ్రోన్ కిల్లర్ భార్గవాస్త్ర టెస్ట్ అయితే సక్సెస్ అయిపోయింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మన స్వదేశీ పరిజ్ఞానంతో అయితే కనుక తయారు చేశారు. దీనికి Bhargavastra drone system, counter drone system అని అయితే కనుక పేరు పెట్టడం జరిగింది. దీని వివరాలు చూస్తే solar defence and aerospace limited SDAL అభివృద్ధి చేసిన తక్కువ ఖర్చుతో కూడిన భార్గవాస్త్ర కౌంటర్ డ్రోన్ వ్యవస్థ. ఈ డ్రోన్ సమూహ దాడులను ఎదుర్కొనేందుకు ఒక మహత్తరమైన అడుగుగా నిలిచింది. ఈ వ్యవస్థలో మైక్రో రాకెట్లు గోపాల్పూర్లోని సీవార్డ్ ఫైరింగ్ రేంజ్లో అన్ని పరీక్షల్లో పాస్ అయి లక్ష్యాలను సాధించాయి. మే 13న ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ సీనియర్ అధికారుల సమక్షంలో గోపాల్పూర్లో 3 పరీక్షలు నిర్వహించారు. 2 పరీక్షల్లో ఒక్కో రాకెట్ను ప్రయోగించగా, ఒక్కో పరీక్షలను కేవలం 2 సెకండ్ల వ్యవధిలో 2 రాకెట్లను సాల్వో మోడ్లో ప్రయోగించారు. 4 రాకెట్లు ఆశించిన విధంగా పనిచేసి అవసరమైన ప్రయోగ పారాపరిమితులన్నింటినీ కూడా పారామితుల్ని సాధించాయి. ఇది డ్రోన్ దాడులను తిప్పికొట్టే అత్యాధునిక సాంకేతికతను రుజువు చేసింది. భార్గవాస్త్ర వ్యవస్థ వచ్చి 2.5 కిలోమీటర్స్, 2.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న డ్రోన్లను గుర్తించి నాశనం చేయగల సామర్థ్యం కలిగి ఉంది. ఇది మొదటి స్థాయి రక్షణగా 20 మీటర్ల లెదల్ రేడియస్తో డ్రోన్ సమూహాలను నాశనం చేసే అన్గైడెడ్ మైక్రో రాకెట్లను, ఇక రెండో స్థాయిగా ఖచ్చితమైన నాశనం కోసం గైడెడ్ మైక్రో మిసైల్ను ఉపయోగిస్తుంది. ఈ వ్యవస్థ 5000 మీటర్ల ఎత్తులోని హై ఆల్టిట్యూడ్ ప్రాంతాల్లో కూడా ఈ ప్రాంతాలతో సహా విభిన్న భూభాగాల్లో సులభంగా అమలు చేయడానికి రూపొందించబడింది. ఇది భారత సాయుధ దళాల ఆపరేషనల్ డిమాండ్ తీరుస్తుంది. SDAL ఈ వ్యవస్థ యొక్క స్వదేశీ డిజైన్, ఖర్చు, సమర్థత, శత్రు UAVలను నాశనం చేయడానికి అంకితమైన రాకెట్ మైక్రోమిసైల్ల అభివృద్ధిని హైలైట్ చేసింది. ఈ వ్యవస్థ మాడ్యులర్గా ఉండి జామింగ్, స్పూఫింగ్తో కూడిన సాఫ్ట్ కిల్ లేయర్ని అయితే కలిగి ఉంటుందని చెప్తున్నారు. అంతేకాదు, రాడార్ అలాగే ఇతర భాగాల వినియోగదారు అవసరాలకు అనుగుణంగా కాన్ఫిగరేషన్ చేయవచ్చు. ఇది layer tiered air defence coverage కోసం సమన్వయంతో పనిచేస్తుంది. దీర్ఘ దూర లక్ష్యాలను కూడా ఎంగేజ్ చేయగలదు. ఇది ప్రస్తుత నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సజావుగా ఇంటిగ్రేట్ అయ్యేలా రూపొందించబడింది. ఈ వ్యవస్థ యొక్క రాడార్ 6 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిన్న గాలి బెదిరింపులను కూడా గుర్తించగలదు. దీనిలో ఉన్న electro optical infrared sensor suite తక్కువ రాడార్ క్రాస్ సెక్షన్ లక్ష్యాలను కూడా ఖచ్చితంగా గుర్తిస్తుంది. Make in India విధానానికి ఇది మరో గౌరవం అంటున్నారు. భారతదేశం యొక్క బలమైన ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యానికి మరింత బలోపేతం చేసే ప్రగతిశీల చర్యగా ఇప్పుడు భార్గవాస్త్ర అయితే నిలబడిపోతుంది. భారత్ ఖాతాలో ఇది మరో విజయం అని చెప్పుకోవచ్చు.